శరణ్య రౌడీలందరినీ చితక్కొట్టిన తర్వాత రౌడీల ఫోన్ల నుండి ఆనందకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా శరణ్య డోర్ దగ్గరికి వచ్చి రౌడీలను తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ రౌడీలు మరికొంతమంది రౌడీలను పిలుచుకురావడానికి లోపలికి వెళ్తారు. శరణ్య తలుపు శబ్దం చేయడంతో తను అక్కడే ఉందన్న విషయం తెలుసుకుని రౌడీలు తనని తరుముతూ ఉంటారు. శరణ్య రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద కారులో అక్కడికి వచ్చి ఆ రౌడీలను డాష్ ఇవ్వడంతో వాళ్ళు కింద పడిపోతారు. ఇక శరణ్య ఆనందం చూడగానే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు అంటూ ఆనందని హక్ చేసుకుంటుంది. అమ్మ శరణ్య అంటూ ఆనంద్ కూడా శరణ్యని హక్ చేసుకుంటూ ఉంటే చాటుగా ఉండి ఇదంతా చూస్తున్న రౌడీలు పరిగెత్తుకుంటూ వచ్చి శరణ్యని కొట్టబోతూ ఉంటే ఆనంద అక్కడున్న ఐరన్ నెట్ తీసుకొని దాన్ని వాళ్ళ మీదకు విసిరి కొడుతుంది. తర్వాత అక్కడున్న ఐరన్ వీల్ తీసుకొని వాళ్ళందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటుంది. ఇక అలా ఆనంద రౌడీలందరినీ చితక్ కొడుతూ ఉంటే అందులో ఒక రౌడీ కత్తి తీసుకుని వచ్చి వెనక నుండి ఆనందని పొడవబోతూ ఉంటాడు. ఇక అది గమనించిన శరణ్య ఆనందను కాపాడే ప్రయత్నంలో తనని పక్కకు తోయడంతో ఆ కత్తిపోటు శరణ్య కడుపులో గుచ్చుకుంటుంది. ఇక అలా శరణ్య అమ్మ అని గట్టిగా అరవడంతో అది చూసి ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అలా రక్తపు మడుగులో శరణ్య పడి ఉండడంతో శరణ్యం చూసి ఆనంద విలవిల్లాడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఆనంద శరణ్యని ఏ విధంగా కాపాడుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.